హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు మళ్ళీ మీకు కొత్త వంటకం అనకూడదు కదండి, దీన్ని ఏం వండట్లేదు మనం ఇవాళ. ఏం చేస్తున్నానంటే ఒక కొత్త పచ్చడి. పచ్చడి అంటే రుబ్బేది కాదండోయ్, ఒక కొత్త ఆవకాయ. ఆవకాయ అని ఏడాది కోసం పెట్టుకునేది కాదండోయ్, కొన్ని రోజులకి సరిపడా పెట్టుకునే ఒక కొత్త రకం బూడిద గుమ్మడికాయతో ఆవకాయ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చామండి. తీసుకొచ్చి దీన్ని బాగా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. ఏ పచ్చడికైనా, ఏ ఊరగాయలకైనా, అంటే పికిల్స్, ఏ ఊరగాయలకైనా ఏ పచ్చడికైనా ముఖ్యమైనది ఏంటంటే తడి చేతులు అసలు తగలకూడదు. తడి తగిలిందంటే పాడైపోతుంది. శుభ్రంగా ఒక తెల్లటి పేపర్తో బాగా తుడిచేసాను. తుడిచేసుకుని ఇప్పుడు ఇది కట్ చేసుకుంటూ మీకు చెప్తాను కావాల్సిన పదార్థాలు ఏంటో. స్టవ్ వెలిగించక్కర్లేదండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఆవాలు, కారం, ఉప్పు, నూనె, కొంచెం నిమ్మకాయ రసం, బూడిద గుమ్మడికాయ ఒక ముక్క. ఇప్పుడు నేను ఇద్దరికి సరిపడా, అంటే మిగతా వాళ్ళు ఎక్కువ తినరు మా ఇంట్లో ఎవరు పిల్లలు, కాబట్టి నాకు మాకే మా ఆయనకి మాకే చేస్తున్నాను. అందుకని చూడండి, ఒక పులుసు గరిటెతోటి ఒక గరిటెడు ఆవాలు తీసుకున్నాను అంతే. ఆవాల్ని ఇప్పుడు గ్రైండ్ చేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. మనం ఆవ పొడి తయారు చేసుకోవాలి. పొడి తయారు చేసుకున్నాక అప్పుడు ఈ ముక్కలు కోసుకుని ఇందులో వేసుకుంటాను. నేను ముందు పొడి చేసేసాక చూపిస్తాను. ఆవాలు పొడి చేసేసానండి. ఇక వీటిలో ఆవ పొడి కూడా ఒక గరిటెడే తీసుకుంటున్నాను. ఆవకాయకి ఏ ఆవకాయకైనా ఏంటంటే, అంటే ఎర్ర ఆవకాయ అంటాం కదా మామూలు, ఆ ఆవకాయకి మాత్రం కొలతలు ఏంటంటే ఎంత ఆవపొడి తీసుకుంటే 3 గుండెలు సమానంగా తీసుకుంటా అని చెప్పేవారు మా వాళ్ళు, మా అమ్మ వాళ్ళు. ఆవ పొడి ఒక గరిటెడు తీసుకున్నాను. ఈ 2 గరిటెలు ఇది ఎంత వస్తే అంత చేసేద్దాం. రెండో గరిటె తలగొట్టే ఫుల్గా రాలేదు కాబట్టి మనకి ఈ గరిటెడు ఆవాలైతే ఇంచుమించుగా 2 గరిటెల పొడి అయింది ఆవ పొడి. ఇక్కడ వేసానండి. ఇప్పుడు ఈ గరిటెన్నర మనం కారం వేసుకోవాలి. ఈ కారం అయితే ఇండియా నుంచి వచ్చింది, 3 మ్యాంగోస్ కారం, చాలా బాగుంటుంది. ఒక గరిటె ఫుల్గా వేసాను. రెండోది కొంచెం తగ్గించి ఇందాక ఆవ పొడి ఉంటుందో అంతే వేద్దాం. అంతే, ఆవ పొడి ఎంత ఉందో అంతే గరిటెతోటి కారం వేసాను. ఇప్పుడు ఉప్పు పూర్వం అయితే అన్నీ సమానం అని చెప్పేవారు మా అమ్మ వాళ్ళు. కారం గుండ గుండ ఎర్ర గుండ అని మా ఫ్రెండ్స్ అందరూ అనేవారు. వాళ్ళని బాగా ఏడిపించేవాళ్ళం. అన్ని గుండలే, కాఫీ గుండ, కందిగుండ, ఇంకా ఏంటి టీ గుండ, వాళ్ళు అన్ని గుండలు గుండలు అనేవారు. సో ఇది కారం అండి. కారం ఒక ఇంచుమించుగా తలగొట్టి 2 గరిటెలు. ఇంచుమించుగా తలగొట్టి అంటే తల ఇలా సమానంగా చేసినట్టు, ఇలా నిండుగా పోసేయకుండా ఇలా తలగొట్టి ఆవు పొడి వేసాము. ఇప్పుడు ఉప్పు మాత్రం అంత ఎక్కువ వేయక్కర్లేదు, ఎందుకంటే చూసి వేసుకోవాలి. పూర్వం అంటే ఆ రాళ్ళు ఉప్పు ఉండేది, అది దంచి దాంతో వాడేవారు. ఆ ఉప్పు సమానంగా అలా సరిపోయేదేమో 3 గుండలకి. కానీ ఇప్పుడు ఉప్పులు రకరకాల ఉప్పులు, ఇది హిమాలయన్ సాల్ట్ వాడుతున్నాను నేను. ఇవి మనం ముందే అంతంత వేసేసుకోకూడదు అన్నమాట, ఎందుకంటే ఉప్పు ఎంత ఉంటుందో మనకు తెలియదు కాబట్టి. ఒక గరిటెడే, 2 గరిటెలు కదా, నేను ఒక గరిటె వేస్తాను. ఎప్పుడు ఇది బాగా ఇందులో ముక్కల్లో వేసేసిన తర్వాత అదంతా ఊరుతుంది చూడండి, అప్పుడు మనకి తెలుస్తుంది అన్నమాట ఎక్కువ ఉందా లేదా అన్నది. కావాలంటే పడుతుంది, వేసుకోవాలన్నమాట. ముందే ఈ మెత్తటి ఉప్పు వేసేసుకుంటే ఎక్కువైపోతే మళ్ళీ మనం దాన్ని తీయలేం కాబట్టి ముందు కొంచెం తక్కువ వేసుకుని మళ్ళీ కలుపుకుంటాం అన్నమాట. అంతే, ముక్కకి రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి అంటున్నారు కదా, చాలా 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 వింటున్నాం ఈ మధ్యకాలంలో. అందుకని చెప్పి నిన్న మా ఇండియన్ స్టోర్లో అమ్మాయి ఉంది, బూడిద గుమ్మడికాయ కావాలా అని చెప్పి అడిగి, పాపం తను అప్పుడప్పుడు నాకు కోవిడ్ అంతా ఇంటికి డ్రాప్ చేసి కూరలన్నీ నాకు మా ఇంటికి ఎప్పటికప్పుడు అసలు ఒక్కరోజు కూడా ఇబ్బంది పడకుండా తెచ్చిపెట్టింది. నిన్న కూడా ఏమాత్రం అమ్మాయికి ఏమైనా పని లేకపోతే తప్పకుండా పట్టుకొచ్చి ఇచ్చేస్తుంది. నిన్న ఇది పట్టుకొచ్చి ఇచ్చిందన్నమాట. సో ఇది ఎంతున్నా నేను అసలు వద్దనట్లేదు, ఎందుకంటే మంచిది, ఆరోగ్యానికి మంచివన్నీ తినాలి కదా అని. ఇప్పుడు ఆ మిగిలిన దాంతో అవియలు చేసుకోవచ్చు, ఇంకా ఏం చేయొచ్చు, పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు మనం. అసలు తడి తగలకుండా ఏదైనా మీకు కొంచెం చిన్న నలక లాంటిది ఏదైనా కూడా ఇలా పేపర్ తోటి తుడిచండి. దీని మీద కొంచెం చిన్న చిన్న ఆవ పొడి అది పడింది అంతే, వేరే నలకలు కాదు. మరి ఈ పెద్ద సైజు కాకుండా చిన్న సైజు కాకుండా చేస్తున్నాను. వేసేయడమే అందులో కాస్త ఇది ఉన్నా ఏం అవ్వదు. ఇవాళ చేస్తున్నది ఇది చేస్తూ రోజు బోల్డన్ని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాను కదా, నేను చెప్తూ ఉంటాను, నాకు ఇష్టం అని చెప్పాను కదా. ఎందుకంటే ఈ వేదికని నేను కృతజ్ఞత ఆవిష్కరణ వేదికగా మార్చుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎంతోమంది ఉన్నారు. అందుకని వాళ్ళందరికీ నేను దీని ముఖవత నేను చెప్పుకుంటున్నాను, నా కృతజ్ఞత. నేను ఒక రకంగా చాలా అదృష్టవంతురాలండి నేను, మా అక్క మేము మాకు ఎందుకంటే చాలా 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 మంచి స్నేహితురాళ్ళు ఉన్నారు నాకుంది. నా ఫ్రెండ్ ప్రాణం ఇచ్చేసే స్నేహితురాలు, వాళ్ళ అమ్మగారు అన్నమాట, భాను అని నా ప్రాణ స్నేహితురాలు. సో వాళ్ళ అమ్మగారు, మా రాజ్యం వాళ్ళ అమ్మగారు, వీళ్ళందరికన్నా నా ఫ్రెండు పిన్నిగారు, గైడ్, ఎవ్రీథింగ్ పద్మం పిన్ని గారు, మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని గారు. మొత్తం 90 ఏళ్ళ దగ్గర నుంచి 9 నెలల చంటిపిల్లాడి దాకా అందరికీ ఆవిడ పద్మం పిన్ని గారే, మా పద్మం పిన్ని గారు. వాళ్ళు మాకు మా అమ్మతో పాటుగా ఇంకో ముగ్గురు అమ్మలు అయిపోయారు. భాను వాళ్ళ అమ్మగారు, రాజ్యం వాళ్ళ అమ్మగారు, మా పద్మం పిన్ని గారు, వాళ్ళ ముగ్గురు ఇంకో ముగ్గురు అమ్మలు అయిపోయారు మాకు. అయ్యా బాబోయ్, అసలు ఎంత అభిమానము, ఎంత ప్రేమ, అసలు వాళ్ళు మాకు చూపించిన దానికి అసలు ఏం చేయగలం, మాకు నాకేం అర్థం కాదు. అలా మమ్మల్ని చూసి అసలు జడెప్పుడు వాళ్ళే వేసేవారు, మా భాను వాళ్ళ అమ్మగారు కానీ రాజ్యం వాళ్ళ అమ్మగారు కానీ మాకు జడలు వేయడం, వాళ్ళు మాకు చేసిన వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ అబ్బాయిలవి అమ్మాయిలవి అందరి పెళ్ళిళ్ళు మేము వెళ్ళేకయ్యాయి. అన్ని పెళ్ళిళ్ళు, వాళ్ళ అక్కల పిల్లలు, అన్నయ్యల పిల్లలు, వాళ్ళందరూ మా కళ్ళ ముందు చిన్న చిన్న పిల్లలు అందరూ ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళంతా. వాళ్ళందరూ ఆ పిల్లలకి వాళ్ళు ఎలా నేర్పారంటే మమ్మల్ని పద్మత్త, పిన్ని, పద్మ పిన్ని, అత్త అలాగే నేర్పారు. ఆ పిల్లలకి అసలు మేము బయట వాళ్ళము, వీళ్ళు మాకు చుట్టాలు కాదు, వీళ్ళు ఎవరో బయట ఫ్రెండ్స్ అన్న విషయమే తెలియదండి. ఈ అందరి పిల్లలు మమ్మల్ని అత్త పిన్ని అంటూ ఇంకొక వాళ్ళు చూపించే ఎఫెక్షన్ అసలు నేను చెప్పలేను. ఈ మధ్య మొన్న వెళ్ళినప్పుడు కూడా ఇండియా వైజాగ్ వెళ్ళాను, వాళ్ళని కలిశాను. మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య కొడుకు అయితే వాడిని చిన్నప్పుడు మేము అంతా ఎత్తుకుని పెంచి ఇప్పుడు పెళ్ళి అయిపోయింది. ఇంకా వాళ్ళ ఆవిడంతా మరిసిపోయింది, వాళ్ళ పిల్లలతో చెప్తుంది మీ నాన్నని చిన్నప్పుడు ఎత్తుకున్నారా వీళ్ళంతాను అని చెప్పి చూపించి చాలా ఆనందపడిపోయింది తను. ఆ పిన్ని గారు అయితే వాళ్ళ ఇంట్లో అంతమంది కొడుకులు కోడళ్ళు, ఎప్పుడు ఫంక్షన్సే. అసలు యూనిటీకి అసలు అలాంటి కుటుంబాలు ఇంకా ఉన్నాయండి. అసలు అంతా ఒకటే మాట. వాళ్ళ నాన్నగారు వాళ్ళని అలాగా పెంచారు, అదే మాట ఇప్పటికీ వాళ్ళంతా అలాగే ఉంటారు. వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య వైఫ్లందరూ, వాళ్ళ కోడళ్ళు అంటే వాళ్ళ వదినలందరూ, వాళ్ళ తమ్ముడి వైఫ్ రేఖ, వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఎంత ఎఫెక్షనేట్గా చూస్తారంటే ఎప్పుడు మేము వాళ్ళకి బయట వాళ్ళు అసలు ఎప్పుడైనా మేము మీరు మేము అంటేనే మా పిన్ని గారు దెబ్బలాడేసేవారు, ఏంటి పిల్ల మీరు మేము అంటున్నాం, మనం అనాలి అని ఎప్పుడు అలాగే అనేవారు. జీవితంలో కొన్ని కొన్ని భాగ్యాలు అలా వస్తాయన్నమాట. అలా ఈ మధ్య చాలా పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు. ఇప్పటికీ మా రాజ్యం వాళ్ళ అమ్మగారు ఉన్నారు, హాయ్ శకుంతల ఆంటీ. కానీ వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ప్రేమని అసలు ఎప్పుడు మేము మర్చిపోలేం కదా. అంటే ఎప్పుడు ఏదో పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ఎంగేజ్మెంట్లు, మళ్ళీ పిల్లలు, మళ్ళీ ఆ చిన్న పిల్లలు బర్త్డేలు, మళ్ళీ ఇల్లు ఎప్పుడు వైజాగ్లో పెళ్లివారి ఇల్లాగే ఉంటుంది. ఎప్పుడు అందరు కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు అలా నిండిపోయి ఉంటుంది. అలాంటప్పుడు కూడా నేను ఇక్కడి నుంచి ఫోన్ చేస్తే ఇంటి నిండా అంత జనం ఉన్నా సరే మా పద్మ పిన్ని గారు వాళ్ళందరూ వేరే హాల్లో ఉంటే ఈ ఫోన్ పట్టుకుని గదిలోకి వెళ్ళి నాతో మాట్లాడేవారు. వద్దు పర్వాలేదు, మీ ఇంట్లో అంత హడావుడిగా ఉంది కదా అంటే, పర్లేదు పిల్ల చెప్పు, ఏంటి ఎలా ఉన్నావు విశేషాలు అంటే నేను ఆ విశేషాలన్నీ అడిగి ఎప్పుడు నేను ఆ పిన్ని గారు సినిమాల గురించి, నవల్స్ గురించి, ఎక్కడో నాకేం పెద్ద నాలెడ్జ్ లేకపోయినా అన్నిటికీ ఆ పిన్ని గారితో ఆర్గ్యుమెంట్స్, కర్ణుడు గురించి ఏమన్నా కొలిసి చిన్న నాలెడ్జ్ తోటి బూడిద గుమ్మడికాయ ముక్కలు, ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు తరిగినవి వేసేసాను. ఇప్పుడు నూనె వేస్తున్నాను. ఇది కలుపుకుంటూ కొంచెం అవసరమైతే మళ్ళీ నూనె వేద్దాం. కొంచెం ఈ బూడిద గుమ్మడికాయ మరి పుల్లగా ఉండదు కదండి, అందుకని కొంచెం నిమ్మరసం. బూడిద గుమ్మడికాయలో నీరే ఉంటుంది కాబట్టి ఆ నీరు కొంచెం పుల్లగా ఉంటే ఈ ఉప్పు కారం ఇవన్నీ తగిలి బాగుంటుంది. అందుకని ఇప్పుడు నేను నిమ్మకాయ, మా చిన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఈ పందిరి ఉండేది. వాళ్ళు గజ నిమ్మకాయ అనేవారు, ఇంతంత నిమ్మకాయలు అన్నమాట. ఈ గజ నిమ్మకాయలని మేము ఎప్పుడు ఆ పందిరి కింద కూర్చుని ఇవి కట్ చేసుకుని ఉప్పు కారం వేసుకుని తింటుండేవాళ్ళు. ఏ సుందరి సత్య గుర్తొచ్చిందా మీకు? మన చిన్నప్పుడు మనం దీంట్లో ఉప్పు కారం వేసుకుని ఇళ్ళ పుల్ల పెట్టుకుని మీ పెదనాన్నగారి ఇంట్లో ఉన్న గజ నిమ్మ పండు పందిరి కింద కూర్చుని తినేవాళ్ళ. గుర్తొచ్చిందా? ఈ వీడియో చూస్తే నీకు గుర్తొస్తుంది. ఇదిగోనండి, మళ్ళీ కొంచెం నూనె వేయండి, చూసుకుంటూ వేయండి, ఎందుకంటే ఇది రేపు పొద్దునకి శుభ్రంగా ఇందులో ఉన్న గుమ్మడికాయ ముక్కలో ఉన్నదంతా నీరు వచ్చేస్తుంది బయటకి. నిమ్మకాయ రసం వేసేసానండి. రేపు పొద్దున్నకి కొంచెం ఊరి ఈ రసం అంతా బయటకు వస్తుంది. నూనె కూడా గరిటెతో తీసుకుంటే 2 గరిటెలు నూనె పోయాలి. ఒక గరిటె ముందు పోసేసి ఉంటాం కాబట్టి కొంచెం ఒక పావు కప్పు వేస్తున్నాను, పావు గరిటె. రేపు ఉదయం ఇది ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఉంచేసుకుని పొద్దున్నే లేచాక ఒకసారి చూసుకుని, పొద్దున్నే లేచాకంటే నాకు తెలియదు మీరు ఎప్పుడు చేసుకుంటారా ఇది, కొన్ని గంటలు అయ్యాక 5-6 గంటలు అయ్యాక చూసి నీరు అది అంత బాగా ఊరి వచ్చిన తర్వాత ఈ పిండి రుచి చూసుకుని కొంచెం తీసి ఆ పిండి రుచి చూసి అప్పుడు ఊరేక ఇప్పుడు ఒక రుచిగా ఉంటుంది, రేపు అంతా లోపల ఉన్న నీరంతా బయటకు దిగి కొంచెం పిండంతా ఊరిన తర్వాత రుచి మళ్ళీ వేరుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఏమి ఉప్పులు అవి వేసేయకుండా చూడండి. రేపు మీరు చేసుకున్న తర్వాత అది 5-6 గంటలు అయ్యి ఊరిన తర్వాత మాత్రమే ఉప్పు కావాలంటే వేసుకోండి, కొంచెం నూనె పడితే వేసుకోండి. నేను ఒకసారి ఇది ఉప్పు ఎలా ఉందో చూసి చెప్తాను మీకు. ఉప్పు బాగానే ఉంది ప్రస్తుతానికి, ఇప్పుడు వేసేయకూడదు ఏమీను, ఎందుకంటే ఈ ఉప్పుని మనం నమ్మడానికి లేదు. ఆవకాయ అన్నాక నూనె తప్పదు కదండి, నూనె వేసాను. బూడిద గుమ్మడికాయ ఆవకాయ రెడీ. ఎంత సులువైందండి, హాయిగా అన్నంలో ఇంత ఆవకాయ కలుపుకుని తినేసేయండి. అప్పుడు ఒక కూరగాయ తిన్నట్టు ఉంటుంది. ఉత్తి మామిడికాయ ముక్క అంటే కొంతమంది తింటారు, పడేస్తారు. అందుకని ఇదేం పడేయక్కర్లేదు, కమ్మగా ఉంటుంది ముక్క. ఆవకాయ కలిపేసుకుని ముక్క కరకర నవ్వులు తినేయండి. హాయిగా ఒక కూరగాయ తిన్న ఫీలింగు ప్లస్ ఒక రుచికరమైన ఆవకాయ రెండు వస్తాయి. ఇది బూడిద గుమ్మడికాయ ఆవకాయ చాలా సులువైంది. దీనికి మూత పెట్టేస్తున్నాను ఇప్పుడు. పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ త్వరలోనే ఇంకో వంటతో మీ ముందుంటాను.